హలో అండి, నమస్తే. Welcome back to my channel. సప్త శనివారం వ్రతంలో భాగంగా ఏడవ వారం చేసుకుంటున్నానండి. మార్నింగ్ పూజ వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో ఇది ఈవినింగ్ పూజ అనమాట. ఈవినింగ్ పూజకి నేను ఉద్యాపన ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను ఒక ఏడుగురు ముత్తైదువులని రమ్మన్నానండి తాంబూలం తీసుకోవడానికి. ఈవినింగ్ వస్తారనమాట. ఈలోగా నేను అన్ని నైవేద్యాలు అవి రెడీ చేసుకుని ఇలా తాంబూలం కూడా రెడీ చేసుకున్నాను. ఒక బ్లౌజ్ పీసు, అలాగే తాంబూలం అండ్ ఒక ఏడు రకాల పళ్ళు అండ్ గాజులు, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టుకున్నాను. పువ్వులు, గాజులు అనేది ఈ మధ్యన నేను సింహాచలం వెళ్ళానండి. సో అందుకని ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో తీసుకుంటే మంచిది కదా అని చెప్పి ఎలాగో వెళ్ళాను కదా అని అక్కడ గాజులు అందరికీ తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ పూజ అనేది స్టార్ట్ అవుతుంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ చేయమని చెప్పాను అనమాట. ఆ టిఫిన్ అంటే నైవేద్యాలన్నీ కూడా ఒక ఏడు రకాలు ఉండేలాగా చూసుకున్నాను నైవేద్యాలు. సాయంత్రం మార్నింగ్ ఎలాగో ఒక రకం చేసి పెట్టేశాను, ఈవినింగ్ ఏడు రకాలు పెట్టుకుంటున్నాను అనమాట. ఆ ఏడు రకాలు కూడా మార్నింగ్ నుండి తయారు చేసి ఉంచుకున్నాను. సో ఈవినింగ్ పూజ అయితే చేసేసుకున్నానండి. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా నా ఆతిథ్యాన్ని స్వీకరించారండి. అంటే టిఫిన్స్ చేసి సరదాగా గడిచింది ఈ రోజంతా కూడా. తర్వాత వాళ్ళకి తాంబూలము ఇచ్చాను. ఇందులోనే ఒకళ్ళకి దంపత తాంబూలం అనేది ఇచ్చుకున్నానండి. అంటే ఎవ్రీ వీకు ఒక దంపతులకి తాంబూలం అయితే ఇస్తున్నాను కదా, ఈ వారం నేను కొత్తగా పెళ్ళైన ఒక జంటకి ఇస్తున్నాను. వీళ్ళందరూ కూడా మా నైబర్స్ అండి. ఇంకా ఎక్కువగా ఎవరిని చుట్టాలని అయితే పిలవలేదు, ఒక్క చామంతిని తప్ప. చామంతిని కూడా ఎందుకు అంటే పెళ్ళయి సంవత్సరం అవ్వలేదు కాబట్టి ఒక కొత్త జంటకి ఇస్తున్నాను అని చెప్పి ఇచ్చాను అనమాట వాళ్ళకి దంపతి తాంబూలం. సో తను తప్ప ఇంకెవరు లేరు, మిగతా వాళ్ళందరూ కూడా మా నైబర్స్. సో పిలవగానే వచ్చారండి. ఇలా అందరూ నైవేద్యం అంటే నేను పెట్టిన ఆతిథ్యం స్వీకరించిన తర్వాత వాళ్ళకి ఒక్కొక్కరికి తాంబూలం అనేది అందజేశానండి. చాలా సరదాగా సందడిగా జరిగిపోయిందండి ఈవినింగ్ పూజ, ఉద్యాపన అంటే తాంబూలం ఇవ్వడం, నైవేద్యం, టిఫిన్స్ చేయడం, ఇదంతా కూడా చాలా సరదాగా గడిచింది. మొత్తానికి నా ఏడు శనివారాల వ్రతం పూర్తయిందండి వెంకటేశ్వర స్వామిది. చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కడ ఏ ఆటంకము లేకుండా ఏడు వారాలు లైన్గా చేసుకుంటూ వెళ్ళిపోయాను.
సో అది కూడా ఒక మంచిదే కదండి. ఇంకా నెక్స్ట్ నేను తిరుపతి వెళ్ళి రావడం ఉంది. కానీ ఈలోగా నేను వీలైతే వాడపల్లి వెళ్ళి వద్దాం అనుకున్నానండి. అంటే అది కూడా వెళ్తే మంచిది కదా. సో అందుకని వెళ్ళొద్దాము, ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా శనివారం పూజ అయింది కదా, సోమవారం మేము వెళ్ళాము వాడపల్లి. మీకు ఆ విశేషాలు కూడా ఈ వీడియోలోనే చూపిస్తున్నాను. శనివారం పూట వాడపల్లి వెళ్ళడం అంటే చాలా కష్టమే అండి. అందులోని వైజాగ్ నుండి వాడపల్లి వెళ్ళాలంటే ఒక సిక్స్ అవర్స్ అన్న టైం పడుతుంది. సో అప్పుడు వెళ్ళి ఇంకా శనివారమే పూజ చేసుకుని శనివారమే అక్కడికి వెళ్ళి ప్రదక్షిణ ఏడు ప్రదక్షిణలు చేయాలంటే చాలా చాలా కష్టమే. సో అందుకని నేను ఇంకా శనివారం వెళ్ళలేదు, ఆదివారం కూడా వెళ్ళలేదు. ఇంకా సోమవారం వెళ్ళాను అనమాట. సోమవారం వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకున్నాను. వెళ్ళి వెళ్ళిన రోజే ఇంకా ఏడు ప్రదక్షిణాలు చేసుకుని వచ్చాను. అలాగే అక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారికి, అమ్మవారికి ఇలాగా పంచ కండువ, అలాగే ఒక చీర, గాజులు దంపతులకి ప్రతి వారం ఎలా ఇచ్చానో అలాగే అక్కడ స్వామివారికి కూడా నేను బట్టలు అనేవి తాంబూలం ఇచ్చుకున్నానండి. ఇంకా వెళ్ళే దారిలో ఇలా ఆవులకి అరటిపళ్ళు పెట్టాము. ఎందుకంటే ముందు శనివారం నాడు పూజ చేసుకున్నాం కదా, కొన్ని పళ్ళు అయితే మిగిలాయి. సో ఆ పళ్ళుని ఇలా ఆవులకి పెట్టేశాము. ఇది గోదావరి బ్రిడ్జ్ అండి. సో అది దాటిన తర్వాత, కడియం దాటిన తర్వాత ఇలా వాడపల్లికి వేరే రూట్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి ఫ్రీ బస్ అయితే ఉంది. మనకి ఇక్కడ నుండి వాడపల్లి అనేది స్టార్ట్ అవుతుంది. కోనసీమ అయితే చూడడానికి చాలా చాలా బాగుంటుంది కదండి. చుట్టూ కొబ్బరి చెట్లు, పచ్చని పొలాలు చూస్తేనే ఆహా అనిపించింది. నేను ఎప్పుడూ ఈ రూట్లో అస్సలు రాలేదు ఇంతవరకు. ఇంకా అక్కడే ఒక తులసిమాల అనేది తీసుకున్నాము. చాలా పెద్ద పార్కింగ్ ప్లేస్ ఉందండి. శనివారం వస్తే అసలు కిటకిటలాడిపోతుందంట ఇదంతా కూడా. ఒక లక్ష మంది జనం వస్తారు అని చెప్పారు అక్కడ షాపుల వాళ్ళు. శనివారం పూట ఏడు ప్రదక్షిణాలు చేయడానికి రెండున్నర గంటల టైం పడుతుందటండి. అంటే ఇప్పుడైతే మేము టెంపుల్ లోపల చేసాము. శనివారం పూట టెంపుల్ బయటన చేయిస్తారంట ప్రదక్షిణాలు. లోపల అయితే అస్సలు ఖాళీ ఉండదు కాబట్టి టెంపుల్ బయటన చుట్టూ తిరిగి చేయడానికి two and half hours time పడుతుందంట ఏడు ప్రదక్షిణాలు చేయడానికి. అంటే చూడండి ఎంతమంది జనం వస్తారో.
ఇలా స్టార్టింగ్లోనే కాళ్ళు కడుక్కోవడానికి ఇలా ఇన్ని కుళాయిలు పెట్టారండి. అండ్ ఇక్కడే కొబ్బరికాయ అయితే కొట్టేసుకోవాలి మనం బయటనే. కొట్టేసి ఇక్కడ ఒక కొబ్బరికాయని ఇక్కడ వదిలేయాలన్నమాట, ఒక చెప్పని. ఇక్కడ టికెట్ కూడా ఉందండి, మన ఇష్టం, తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేదా ఫ్రీ దర్శనం కూడా వెళ్ళొచ్చు. మేము ఫిఫ్టీ రూపీస్ది తీసుకున్నాము. అదైతే కొంచెం లోపలికే వెళ్ళగలిగాము, గర్భాలయం కాదు కానీ గర్ మొదటి గడప ముందుకి వెళ్ళామన్నమాట. అండ్ మేము వెళ్ళే టైంకి కళ్యాణం అవుతుందండి, రోజు కళ్యాణం చేస్తారట. సో ఫ్రీ దర్శనం అంటే చూస్తున్నారు కదా, వెనకాతల కళ్యాణం వెనకాతల నుండి బయట నుండే వచ్చేసినట్టు అయిపోతుంది. సో అందుకని ఫిఫ్టీ రూపీస్ కానీ టూ హండ్రెడ్ కానీ తీసుకుంటే మరీ మంచిది. ఇంకా గర్భాలయంలో కూడా వెళ్ళిపోతాం. చుట్టూ కూడా అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారండి. ముందైతే మాకు ఫొటోస్ తీసుకొని ఇవ్వలేదు, ఫోన్లు అయితే బయటనే పెట్టేశాము. కానీ లోపల చూస్తే అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. ఏంటి అని అడిగితే ఒక మెయిన్ ఎంట్రన్స్ని తప్పించి మిగతా ఎంట్రన్స్ల నుండి తీసుకురావచ్చట లోపలికి. సో మేము కూడా దర్శనం అది అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళి ఫోన్లు తెచ్చుకొని ఇలా కొంచెం వీడియో అయితే తీయగలిగానండి. కొంచెం పెద్దగానే ఉంది, బాగానే డెవలప్ చేశారు. క్యూ లైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. శనివారం వస్తే అంత రష్గా ఉంటుందని అర్థమైందండి. చూసారు కదా, వెనకాతలంతా కూడా ఎక్కువ క్యూ లైన్స్ ఉన్నాయి. అలాగే ఒక బ్రిడ్జ్ కూడా వేశారు, పైన కూడా క్యూ లైన్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ క్యూ లైన్స్. మేము లెవెన్ కల్లా టెంపుల్కి వెళ్ళిపోయామండి. చెప్పాను కదా అక్కడ కళ్యాణం అవుతుంది కదా, సో కళ్యాణం అవుతుంది. ఈలోగా మేము ఏడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత టెంపుల్లోకి వెళ్ళాము. ఒక ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాము. అయితే లోపలైతే నాకు చాలా ఖాళీగా అనిపించిందండి. ఫ్రీ లైన్ అయితే కొంచెం ఉంది కానీ మేము వెళ్ళేటప్పటికి ఫిఫ్టీ రూపీస్ లైన్ అయితే అస్సలు ఎవరు లేరు. చాలాసేపు అక్కడ దేవుడికి ఎదురుగుండా నించుని చాలాసేపు దండం పెట్టుకున్నాము. అది హ్యాపీ అనిపించింది. ఎక్కువ మంది ఉన్నారనుకోండి, మనం ఎంత కష్టపడి వెళ్ళినా కూడా ఒక నిమిషంలో బయటికి లాగేస్తారు కదా. ఇక్కడ అలా లేదు, బాగానే ఉంది అంతా కూడా. అంటే ఎవరు లేకపోవడం వలన మేము హాయిగా హ్యాపీగా స్వామివారిని చూసుకోగలిగాము. మేము వెళ్ళిన రోజే దసరా నవరాత్రులు స్టార్ట్ అయ్యాయండి. దసరా నవరాత్రులు కదా, ఎక్కడ చూసినా చక్కగా మంచిగా అలంకారాలు చేసి ఉన్నదండి టెంపుల్స్ అన్నీ కూడా. అలాగే జనం కూడా అలాగే ఉన్నారు. ఇంకా ఎక్కడ చూసినా దుర్గామాల వేసుకున్న భక్తులే కనిపించారండి. అంటే మేము ఈ ట్రిప్లో వాడపల్లి ర్యాలీ అంటే జగన్మోహిని ఉంటుంది కదండి టెంపుల్, ఆ ర్యాలీ టెంపుల్, అలాగే ద్రాక్షారామం, ఈ మూడు కూడా ఈరోజు కవర్ చేసాము. ఇక్కడ పక్కనే శివాలయం అనమాట. అంటే మనం వచ్చింది వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం కదా, అలాగే పక్కనే శివపార్వతుల టెంపుల్ కూడా ఉందన్నమాట, ఈ చిన్న టెంపుల్.
అండ్ వీళ్ళు చూడండి, ఇలాగా మోకాళ్ళ మీద నడుస్తూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. అలాగే కొంతమంది ఇక్కడ కాయిన్స్ నిలబెట్టడానికి ట్రై చేస్తున్నారండి. అసలు అంటే నిలబడితే ఏంటి, నిలబడకపోతే ఏంటి అన్నది నాకు తెలీదు. దానికి గల కారణం ఏంటో తెలీదు. కానీ చాలామంది ఇలా కూర్చుని నిలబెట్టడానికి ట్రై చేస్తున్నారనమాట. అంటే కాయిన్ నిలబెట్టడం కష్టమే కదండి సపోర్ట్ లేకుండా. కానీ నిలబెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే అక్కడ లోకల్గా ఏంటంటే ఈ ఏడు శనివారాలు వ్రతం చేసుకుంటారు కదండి. ఆ వ్రతం చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్వామివారి టెంపుల్కి దర్శనం చేసుకోవడానికి వస్తారనమాట. అందుకు మెయిన్గా ఇక్కడ ఫేమస్ అయింది. దూర ప్రాంతాల్లో ఉన్న మనలాంటి వాళ్ళైతే వెళ్ళడం కష్టం కదండి. పూజలన్నీ అయిపోయిన తర్వాత మిగతా వారాలు వెళ్ళి చేయగలమేమో కానీ ప్రదక్షిణాలు, అదే రోజు పూజ, అదే రోజు వాడపల్లి దర్శనం అంటే మనకి అవ్వడం చాలా చాలా కష్టం. అన్నదాన కార్యక్రమం అవుతుందటండి, రోజు చేస్తారంట. సో మేము కూడా వెళ్ళాము. ఇంకా అక్కడ ఇంకొక ఆప్షన్ అంటూ ఏమీ లేదు, మనం వచ్చిన వాళ్ళం అక్కడ భోజనం చేయవలసిందే అనమాట. సో కాకపోతే ఇప్పుడిప్పుడే షెడ్లు అవి కట్టారట. ఇదంతా ఇంతకుముందు ఖాళీగా ఉండేదంట. ఇప్పుడిప్పుడే షెడ్స్ కట్టి ఇలా పళ్ళాలు వాళ్ళే ఇస్తారు, అరిటాకులు వేసి మనం తీసుకొచ్చి ఎక్కడైనా ఆ ప్రాంగణంలో ఎక్కడైనా కూర్చొని తినొచ్చు అనమాట. అలాగే ఇక్కడ బయోమెట్రిక్ కూడా వేయించుకుంటున్నారండి. దేనికోసం అని అడిగితే కౌంటింగ్ కోసం అని చెప్పారు. అండ్ ఇక్కడ మనకి భోజనం అయితే పెడుతున్నారండి. ఒక పికిల్ ఏదైనా ఒకటి వేశారు. అలాగే రైసు, బంగాళదుంప కర్రీ అండ్ సాంబారు, పప్పు కూడా వేశారు. ఇలాగ పెరుగు అదే ఎక్కువైపోయింది మాకు తినడానికి. కానీ వేడివేడిగా వేసి వడ్డించారండి పప్పు ఆనపకాయ. ఇలా పప్పు నోట్లో పెట్టగానే నా చిన్నప్పుడు తిన్న పప్పు టేస్ట్ గుర్తొచ్చిందనమాట. చాలా బాగా అనిపించింది. సో మేమైతే అలా నిలబడి తినేసాము. అండ్ మేము వెళ్ళిన రోజు వర్షం కూడా లేదు, బాగానే ఉంది. ఇప్పుడు ఇంకా ర్యాలీకి వచ్చామన్నమాట. ర్యాలీ అంటే ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. సో అక్కడికి వచ్చాము. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ రోడ్డు మీద ఉంది చూసారు కదా. అండ్ జగన్మోహిని టెంపుల్ అండి.
అది కూడా చాలా బాగా చూపించారండి పంతులు గారు. ఎంతమంది వస్తే అంతమందికి కూడా విసుక్కోకుండా ప్రతి వెనకాతల ముందు అంటే దేవుడి విగ్రహాన్ని వెనకాతల చూ ముందు చూపిస్తారు, వెనకాతల వైపు కూడా చూపిస్తారనమాట. ముందున మనకి వెంకటేశ్వర స్వామి రూపంలో ఉంటారు, వెనకాతల ఒక అమ్మవారి రూపంలా కనిపిస్తుంది అనమాట మనకి. అలా ఉంటుంది చూడండి, చాలా బాగుంది చూడడానికి కానీ ఆ పంతులు గారు చూపించడానికి కానీ మెచ్చుకోవాలండి. ఒక పది మందిని గర్భగుడిలోకి అనుమతిస్తారు. అనుమతించి అక్కడ మనకి దీపపు ఒత్తిలో ఆ విగ్రహాన్ని వెనకాతల వైపు చూపిస్తారనమాట. మనం అక్కడ దేవుణ్ణి అయితే ముట్టుకోకూడదు, కొంచెం దూరం నుండి నిలబడి చూసి వచ్చేయాలి. మేము వాడపల్లిలో దర్శనం చేసుకుని వెంటనే బయలుదేరిపోయాము. కాకపోతే ఇక్కడ టెంపుల్ ఏమో నాలుగు గంటలకు తీశారు. సో మాకొక వన్ అండ్ హాఫ్ అవర్ అలా టైము వేస్ట్ అయింది. అంటే ఇంకెక్కడికి వెళ్ళకుండా ఈ టెంపుల్కి వచ్చి ఇక్కడే కూర్చుండిపోయాము. మాలాగే చాలామంది వెయిట్ చేశారు. కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ చేశారనమాట. ఇంకా ర్యాలీలో జగన్మోహిని టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి గుడికి వచ్చాము. ఇది కూడా చాలా పెద్దది ఉంది, కాకపోతే క్లోజ్ చేసిందండి. నెక్స్ట్ మేము ద్రాక్షారామం బయలుదేరామండి. ద్రాక్షారామం రూట్ అంతా కూడా చాలా చాలా బాగుందన్నమాట. అంటే కొంచెం ఎక్కువ టైమే పట్టింది కానీ రోడ్డు కూడా అంత బాగాలేదు. కాకపోతే చుట్టూ పరిసరాలు, చెట్లు, చేమలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ద్రాక్షారామం వచ్చేటప్పటికి ఆరున్నర అలా అయిందనమాట. సో ఇక్కడ లోపలికి వచ్చి మేము దర్శనం చేసుకుని వెళ్ళాము. సో ఇలాగా నా ఏడు శనివారాల వ్రతం అయితే పూర్తయిందండి. నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను వ్రతాన్ని అయితే పూర్తిగా దిగ్విజయంగా పూర్తి చేసినందుకు. సో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.